నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం CPM కార్యాలయంలో CITU జాతీయ కోశాధికారి ఎం సాయిబాబా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ నెల 22వ తారీఖు నుండి జూన్ 2వ తారీఖు జరుగును అమరజీవి కామ్రేడ్ పర్సా సత్యనారాయణ శత జయంతి ఉత్సవాలు మే 31, జూన్ 1వ తారీఖు కొత్తగూడెం క్లబ్లో జరుగు శత జయంతి సభను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
మన కొత్తగూడెం పారిశ్రామిక ప్రాంతంలో సింగరేణికి పుట్టినిల్లుగా ఉన్నటువంటి స్థితిలో ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వం, ఒకవైపు నైజాం ప్రభుత్వం హైదరాబాద్ సంస్థానంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బొగ్గుగని కార్మికులందరినీ సంఘటితం చేయటానికి పూనుకున్నటువంటి ఒక ఆదర్శ విప్లవ యోధుడు అమరజీవి పరసా సత్యనారాయణ గారి శత జయంతిని పురస్కరించుకొని ఈ ప్రెస్ మీట్ జరుగుతుంది. ఆయన 1923లో జన్మించారు. 2024వ సంవత్సరం రేపు జూన్ 2వ తారీఖు ఆయన శత జయంతి ఉత్సవాల్ని కొత్తగూడెంలోనే ముగించాలని CITU Telangana రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. 92 సంవత్సరాల్లో 7 దశాబ్దాలకు పైగా ఆయన కార్మికోద్యమంలో ఉన్నారు. ఒక చిన్న గుమస్తా ఉద్యోగం హెడ్ ఆఫీస్లో కొత్తగూడెంలో చేరారు. కొద్ది కాలానికే కార్మికుల యొక్క సమస్యలను అధ్యయనం చేసి ఆ రోజు అనేక రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి కాంట్రాక్ట్ కార్మికుల యొక్క జీవితాలన్నింటినీ కూడా తొంగి చూసి వారిని ఆర్గనైజ్ చేయాలంటే ఒక బలమైనటువంటి కార్మికోద్యమం బొగ్గని ప్రాంతాల్లో ఉండాలని, అలా ఉండాలంటే ఆ రోజున్న ఆటంకం బ్రిటిష్ ప్రభుత్వం, ఆ రోజున్న ప్రభుత్వం నిజాం ప్రభుత్వం, ఈ నేపథ్యంలో వీటిని ప్రతిఘటిస్తూ కార్మికోద్యమాన్ని నిర్మించడం అంటే సాహసోపేతమైనటువంటి చర్య. కానీ అప్పటికే శేషగిరిరావు గారు, విఠలరావు గారు ఇలాంటి అనేక మంది ఈ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరితోటి సమకాలికుడిగా ఉంటూ మొట్టమొదటిసారి సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ని మన స్థాపించినటువంటి వ్యవస్థాపక నాయకుల్లో పరసా గారు ఒకళ్ళు. కానీ 91వ సంవత్సరం నుంచి ఈ 32 సంవత్సరాలు, 33 సంవత్సరాలు మన దేశంలో అమలవుతున్నటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో ఆర్థిక విధానాలు, ఈ ఆర్థిక విధానాల యొక్క ఫలితంగానే ఈరోజు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు. దేశంలో ఏ పార్టీ అధికారంలో ఉంది, కేంద్రంలో ఎవరున్నారు ఒక ముఖ్యమైన అంశమే. కానీ గడిచినటువంటి ఈ 10 30 ఏళ్ళు, ముఖ్యంగా 2014 నుంచి RSS నాయకత్వంలో బీజేపీ అధికారంలోకి వచ్చాక మన దేశం విధ్వంసం అవుతుంది.
నేను దేశమే విధ్వంసం అవుతుందని ఎందుకంటున్నానంటే, ఇండస్ట్రీ విధ్వంసం మనం చూస్తాం, అగ్రికల్చర్ వ్యవసాయ రంగం సంక్షోభంలో ఉండటం చూడటం, దీంతో పాటు మన రాజ్యాంగం సంక్షోభంలోకి చిక్కుంది. రాజ్యాంగానికి సంబంధించినటువంటి నాలుగు పునాదులు ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఒకటి నెంబర్ 1 ప్రజాస్వామ్యం, నెంబర్ 2 ఫెడరలిజం, నెంబర్ 3 లౌకిక తత్వం, నెంబర్ 4 సామాజిక న్యాయం. ఈ 4 బీజేపీ కాలంలో ధ్వంసం అవుతున్నాయి. ప్రజాస్వామ్యం అంటే కేంద్రంలో మెజార్టీ ఉంది కాబట్టి మేము ఏదైనా చేస్తాం, ఎవరితో మాట్లాడం. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మన దేశంలో పార్లమెంట్లో కేంద్రంలో ఎవరు అధికారంలో ఉన్నా లోక్సభ, రాజ్యసభ అనేవి రెండు ఉన్నాయి. లోక్సభలో ఏదైనా బిల్లు పెడితే ప్రతిపక్షాలు కనుక దానికి అభ్యంతరం వ్యక్తం చేస్తే ముందు దాన్ని ఇమీడియట్ గా పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీకి పంపుతారు. అంటే ఒకసారి దాన్ని స్టడీ చేసి మళ్ళీ రాండి అని. ఆ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీలో అన్ని పార్టీల ప్రతినిధులు ఉంటారు. అంటే మెజారిటీ ఉన్న వాళ్ళు ఉంటారు, 15-20 పార్టీల ప్రతినిధులు ఉంటారు. వాళ్ళందరూ చర్చించిన తర్వాత మళ్ళీ కొన్ని సవరణలతో వస్తే దానికి ఆ పరిపక్వత వస్తుంది ఆ చట్టానికి. కానీ బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత 303 వాళ్ళకు ఉన్నాయి, 370 ఇంకా మిత్రులతో కలుపుకొని ఉన్నాయి. కాబట్టి ఏ ఒక్క బిల్లును కూడా చట్టం చేయడానికంటే ముందు పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీకి పంపాలనే దాన్ని తొంగలో దొక్కింది. ఇది నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే, ఒక్కొక్కసారి లోక్సభ ఆమోదించిన రాజ్యసభ అంటే పెద్దల సభ, అక్కడ దానికి ఇంకొద్ది స్టడీ చేసిన మేధావులు ఉంటారు, అందుకని దాన్ని అప్పుడు రిఫర్ చేయొచ్చు. కానీ ఈరోజు రాజ్యసభ అనేది మొత్తం కార్పొరేట్లు కబ్జా చేశారు. 50 కోట్లు 100 కోట్లు కొనుక్కొని రాజ్యసభలో కూర్చుంటున్నారు. అందుకని రాజ్యసభ ప్రాధాన్యత తగ్గిపోయింది. మూడోది ఏంటంటే, అసలు ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా ప్రతిపక్షాల్ని మూకుమ్మడిగా బయట ఎల్లగొట్టి 100 మందిని 200 మందిని బయటకు ఎల్లగొట్టేసి బిల్లులు ఆమోదించుకోవడం అనేటువంటి ఒక సాంప్రదాయం వచ్చింది. అందువల్ల ఇది మన ప్రజాస్వామ్యానికి అత్యంత ప్రమాదం. మన రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పారంటే, ఎంత పెద్ద మోనార్క్ అధికారంలో ఉన్నా కూడా ఒక సాధారణమైనటువంటి పౌరుడు కూడా ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు ఉండాలి. అది నిజమైనటువంటి ప్రజాస్వామ్యం.
మే 22 నుంచి జూన్ 2వ తారీఖు దాకా ఈ 10 రోజుల పాటు జిల్లాలో విస్తృతంగా ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వ విధానాలు, కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సవాళ్ల మీద చర్చాగోష్ఠులు, సెమినార్లు, సదస్సులు, సింపోజియం నిర్వహించాలని చెప్పి CITU రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు మన జిల్లాలో కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. 22వ తారీఖు పరసా గారి వర్ధంతి జరగబోతూ ఉంది. ఆ రోజు మొదలు ఆయన శత జయంతి ముగింపుగా ఉన్నటువంటి జూన్ 2వ తారీఖు దాకా ఈ కార్యక్రమాల్ని నిర్వహించాలని చెప్పి CITU నిర్ణయం తీసుకుంది. దీనిలో భాగంగా మే 30వ తారీఖున CITU ఆవిర్భావ దినోత్సవం కూడా వస్తుంది. అంటే CITU పుట్టినరోజు 1970 మే 30న CITU ఆవిర్భవించింది. ఇక్కడ CITU ఆవిర్భావ దినోత్సవం రోజున జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండల కేంద్రాలలో, ఆ మండలంలో ఉన్న అన్ని యూనియన్లలో CITU జెండా ఆవిష్కరణని పెద్ద ఎత్తున నిర్వహించాలని చెప్పేసి CITU నిర్ణయం తీసుకోవడం జరిగింది.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.